జై గంగుల! జై జై గంగుల! గంగుల కమలాకర్ నాయకత్వం! కమలాకర్ నాయకత్వం! కమలాకర్ నాయకత్వం! కమలాకర్ నాయకత్వం! కమలాకర్ నాయకత్వం! జై జై గంగుల! జై! వాడెవ్వడు, వీడెవ్వడు? వాడెవ్వడు, వీడెవ్వడు? గంగుల కమలాకర్ నాయకత్వం! కరీంనగర్ అభివృద్ధి ప్రదాత గంగుల కమలాకర్ నాయకత్వం! కరీంనగర్ అభివృద్ధి ప్రదాత
నాయకత్వం! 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 జై నాయకత్వం!
పారిపోయింది ఎవడురా? పారిపోయింది ఎవడురా? పారిపోయింది ఎవడురా? పారిపోయింది ఎవడురా? నగర్ ఎవరిదిరా? కరీంనగర్ ఎవరిదిరా? పారిపోయింది ఎవడురా? పారిపోయింది ఎవడురా? పారిపోయింది ఎవడురా? కరీంనగర్ ఎవరిదిరా? కరీంనగర్ ఎవరిదిరా? జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ నాయకత్వం! నాయకత్వం! వినోదన్న నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై గంగుల!
జై గంగుల!
జై గంగుల!
జై గంగుల!
జై గంగుల!
జై గంగుల!
కరీంనగర్ అభివృద్ధి ప్రదాత! కరీంనగర్ అభివృద్ధి ప్రదాత! జై గంగుల! జై గంగుల! జై గంగుల!
వాడెవ్వడు, వీడెవ్వడు? టైగర్! వాడెవ్వడు, వీడెవ్వడు?
వందల కోట్లు తెచ్చిన అభివృద్ధి చేసిన నాయకుడు, అభివృద్ధి దాత గంగుల కమలాకర్ గారు. మీరు కూడా సంవత్సరమే నేను ఈ జిల్లా మంత్రులని మరి చెప్పుకుంటారు కదా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి మరి కరీంనగర్ వేలే. మీ దమ్ము చూపించాల్సింది దిష్టి బొమ్మల దానంలో కాదు, మీ దమ్ము చూపించవలసింది కరీంనగర్ నగరానికి ఓ 200 కోట్లు తెచ్చి, ఈ కాన్సెన్స్కి ఓ 500 కోట్లు తెచ్చి అభివృద్ధి చేసి మీ దమ్మేందో చూపించాలి. కానీ ఈ దిష్టి బొమ్మల దానం, అవమానపరచుడు, లేకపోతే ఏలన చేసుడు ఇవి కాదు. మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీ కార్యకర్తలకు, మీ అనుచరులకు చెప్పండి, ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేను, ఓటమెరగని నాయకుడిని అవమానిస్తే ఇక్కడ ఎవ్వరు కూడా బీఆర్ఎస్ కార్యకర్త అనేటోళ్ళు ఎవరు కూడా ఒప్పుకోరు. తప్పకుండా మీరు ఈ విధంగానే కార్యక్రమం చేస్తే మరి మేము ఊకుండేది లేదు. అంతకంత తగిన బుద్ధి చెప్తాం. ప్రజలు కూడా ఇలా చీకొడుతుర్రు. ప్రజలు కూడా ఇలా అధికారం నుండి రోడ్ల మీదకి ఎక్కుడు ఎంత దౌర్భాగ్యం, మేము ఎంత తప్పు చేసినామని మరి ప్రజలు ఆలోచించే స్థాయికి ఇలా వచ్చిర్రు. మిమ్మల్ని తిరగనియరు. కరీంనగర్ నగర ప్రజలందరూ కూడా అభిమానంతో 4 సార్లు గెలిచిన నాయకుడు గంగుల కమలాకర్ గారు కాబట్టి, వాళ్ళు కడిగిన ముత్యం లెక్క కాబట్టి ఇలా పెద్ద ఎత్తున కూడా మరి అందరి గుండెలలో ఉన్నారు నాయకుడు గంగుల కమలాకర్ గారు. ఇంటికి కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో పుట్టగతులు లేవనే భావనతోని మున్సిపల్లో జీరో. గంగుల కమలాకర్ నాయకత్వంలో 2020లో జరిగిన ఎలక్షన్లో 60 మంది కార్పొరేట్ల జీరో కార్పొరేట్లు గెలిచి మరి ఆయన నాయకత్వం ఎంత బలమైన నాయకత్వమో ప్రజలందరూ తెలుసు కాబట్టి ఏం చేయలేక ఆయన తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఇటువంటి పునరావృతం అయితే ఊకుండేది లేదు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం, ఎక్కడిదక్కడ కూడా కాంగ్రెస్ నాయకులను వాడలలో అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం.